నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే 3వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపట్టుకు గురువారం. గురువారం వచ్చేసి ఈరోజు మార్కెట్ ఎలా నడిచింది అనేది ముఖ్య సమాచారం అనమాట. మన వీడియోకి నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకోకుండా చూడండి. ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే అందరికీ అర్థమవుతుంది అనమాట. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు వచ్చేపట్టుకు 2,19,000 బస్తాలు అయితే రావడం జరిగింది మార్కెట్కు. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాము. ఈరోజు టాప్ వచ్చేసి 26,509 రూపాయలు ఒక్క లాట్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక 21, 22 చాలా మటుకు నడిచినాయి అనమాట. మంచి టాప్ క్లాసే. అంటే 25 పైన అయితే ఎక్కడ ఛాయలు అయితే లేవు, ఒక్క లాట్ తప్ప. అది 26,000 చిల్లర పోయిందని చెప్పాను కదా, అదనమాట డబ్బీ వచ్చేసి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే టాప్ వచ్చేసి ఈరోజు 18,000 అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపట్టుకు కడ్డీ. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు బ్యాడిగీ మార్కెట్లో పొద్దున్న నుంచి చిరుజర్లు అయితే పడుతున్నాయి. ఈరోజు 6 నుంచి 6 గంటలకు స్టార్ట్ అయ్యి వర్షం 10 వరకు ఒక మోస్తరు వర్షం అయితే పడింది. అయిన తర్వాత టెండర్ అయితే 11 గంటల నుంచి స్టార్ట్ చేసినారు. అయిన తర్వాత టెండర్ వచ్చినది కూడా 5:30 ఆ మధ్యన అయిందనమాట. ఎందుకంటే చాలా లేట్ అయింది. ఎందుకంటే ఈరోజు వర్షం అనేది బాగా పడిందనమాట. అక్కడ ఇప్పుడు కూడా ఉరుములు మెరుపులతో కలకల్లాడుతుందనమాట వర్షం వచ్చే సిచ్యువేషన్ అయితే. ఇక చూసుకున్నట్లయితే మిగతావి మాట్లాడుకుందాం. 2043 వచ్చేసి ఈరోజు 14,000 టాప్, మంచి కాయలు వచ్చేసి. ఇక సర్పన్ 102 13,800, 13,900 అయితే నడిచినాయి. ఇక ఎలైట్ 466, 6263 10,000, 12,000 అట్లా నడిచినాయి. ఇక మీడియాలో వచ్చేసి 2043 ఈరోజు 9,000 అయితే టాప్గా నడడం జరిగింది. 6,000 నుంచి 9,000 అనమాట. 7,000, 7,500, 8,000 ఇట్లా నడిచినాయి. కొన్ని అయితే చాలా తక్కువగా వేసినారు. ఈరోజు వర్షం వచ్చి అక్కడక్కడ ఈ 2 లక్షల బస్తాలు పైన వచ్చినాయి కదా, ఆ తార్పాలు ఉన్న అంగన్లో అయితే పర్వాలేదు. కాస్త కూస్తో తార్పాలు తక్కువ ఉంటే చాలా మంది నానిపోయినాయి, అది కూడా గుర్తించాలా. ఎందుకంటే చాలామంది రైతులు తీసుకెళ్లారు కాబట్టి ఈరోజు అయితే అక్కడ షెడ్లు కూడా లేవన్నమాట, అంతా బయలుకి వేసేసింటారు. ఇక చూసుకున్నట్లయితే మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే వర్షంది రిపోర్ట్ అయితే అట్లే చెప్దామని చెప్తున్నాను అనమాట, ఏమనుకోద్దండి. ఇక చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, అలాగే లైక్ చేయండి. ఇక 5531 వచ్చేసి ఈరోజు 6,000 నుంచి స్టార్ట్ అయ్యి 7,500కి అయితే ఎండ్ అయినాయి అనమాట, మంచి ఒరిజినల్ క్వాలిటీ. ఇక 273 కుబేరా 8,000 నడిచినాయి. లాలి వచ్చేసి 8.5, 10081 ఒక్క లాట్ వచ్చి 10,000 అట్లా పోయినాయి అనమాట. ఇక చాలా మటుకు చూసుకున్నట్లయితే ఈరోజు చాలా తక్కువగా వెళ్ళినాయి సీడ్ కూడా, ఎందుకంటే ఎక్కువ శాతం సీడ్ ఎక్కువ వచ్చేసింది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 341, 355 ఇవి రెండు రకాలు 9,000 టాపులు నడిచినాయి. తేజాలు అయితే 10, 11,000, 12,000 కూడా వేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉండాలి, ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే రేట్స్ అనమాట. సింజెంటా మనకు 5531 చాలా తగ్గిందనమాట. ఇక మనకి దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 9,000 అట్లా నడిచినాయి. అలాగే గుంటూరు చూసుకున్నట్లయితే 12.5 అట్లా పోయినాయి అనమాట. 12.5 అట్లా నడిచినాయి. చాలా మటుకు తక్కువగా పోయినట్టువైతే గుంటూరు సెకండ్ రకాల్లో 6,000 అట్లా నడిచినాయి. మీడియాలకి అయితే 8,000 అట్లా నడిచినాయి. తేజాలు కూడా అంతే 6, 6.5 వేలు ఇట్లా నడిచినాయి. ఇక మిగతా వచ్చేసి చాలా మటుకు తక్కువగా రేర్గా చూడొచ్చు అనమాట. ఎందుకంటే రేట్లు చాలా మటుకు కన్సిడర్ కాలేవు రైతుకైతే. 5 నుంచి 6,000, 7,000 ఎంత పోని ఇచ్చేసే పరిస్థితి అయితే ఏర్పడింది. ఇంకా ఇప్పటికైనా కూడా కాటాలు కాలేవు, ఎందుకంటే ఈ టైము 7, 7:30 అవుతుంది, అయినా కూడా కాటాలు అయితే కావడం లేదు. ఎందుకంటే ఈరోజు సరుకు ఎక్కువగా వచ్చింది, టెండర్ చాలా లేట్గా వచ్చింది, వర్షం పడింది అనమాట. చాలా మటుకు తగ్గించేసినారు ఈరోజు కూడా. డబ్బీ కడ్డీ మీడియాల కింద చూసుకున్నట్లయితే ఈరోజు లావు రకాల్లో 10,000 నుంచి స్టార్ట్ అయినాయి, 8,000 నుంచి స్టార్ట్ అయినాయి, 14,000, 15,000, 16,000 అట్లా నడిచినాయి అనమాట. ఇంకా మిగతా వచ్చేసి కడ్డీ మీడియాలు 10 నుంచి 12,000, 13,000 అట్లా నడిచినాయి. ఇక డబుల్ డి వచ్చేసి టాప్ 16,500 నడిచినాయి. కొంతమంది 8,000, 9,000, 11,000, 10,000 ఇట్లనే నడిచినాయి అనమాట. ఇక మిగతా వచ్చేసి 4 నుంచి 6,000 అట్లా నడిచినాయి డబ్బీ కడ్డీ కూడా. ఇక మిగతావి చాలా మటుకు సీడ్ ఎక్కువ వచ్చింది. సీడ్ ఎక్కువ రావడం వల్ల మార్కెట్ అనేది చాలా డల్ అయిపోయింది అనమాట. డబ్బీ కడ్డీ కూడా పెద్ద బస్తాలు కూడా లేవు, అయినా కూడా రేటు చాలా తగ్గించేసినారు అనమాట. ఎందుకంటే ఈ సరుకు అనేది తగ్గలే మనకు. మన మార్కెట్లు బంద్ అయిపోయినాయి ఈ ఉగాది రంజాన్ నుంచి అనమాట. ఇక చాలా మటుకు ఈరోజు కూడా సెకండ్ రకాలు చాలా మటుకు తగ్గినాయి. ఎందుకంటే తగ్గే కొద్దీ ఇంకా రేట్లు పెరుగుతాయేమో అని చాలామంది కాస్త నిలబెట్టి నిలబెట్టి ఎత్తుతున్నారు, అయినా కూడా ఇవే రేట్లే నడిచినాయి అనమాట. ఇక డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకుందాం. ఈరోజు వచ్చేపట్టుకు 4.5, 5,000 నడిచినాయి. మంచి కలర్ ఉంటే 80% అట్లుంటే కలరు. చాలామంది 70% అట్లుంటే 4,000 అట్లా వేసినారు డబ్బీ కడ్డీ. కడ్డీ వచ్చేసి 3,000, 3,200 నడిచినాయి అనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే 1000 నుంచి 1500, తేజాగానే అయితే 18,000 అట్లా పోయినాయి అనమాట. చాలా మటుకు తక్కువగానే వెళ్ళాయి. తక్కువగా ఎందుకు వెళ్ళినాయంటే చాలా మటుకు వాటర్ ఎక్కువగా ఉంది ఈరోజు, సంచుల్లో నిమ్మట్లే పట్టుకుంది. ఎందుకంటే గత 2 రోజుల నుంచి ఈ వర్ష ప్రభావం నుంచి చాలా మటుకు తగ్గిందనమాట. ఈ తేమ ఎక్కువ ఉండడం వల్ల రేట్ అనేది చాలా తగ్గించేసినారు. అన్న ఉండిన రేట్స్ ఇవి. ఎందుకంటే కాస్త కూస్త ఒక 500 అన్నా పెరుగుతున్నాయి. ఈ వర్షం నుంచి చాలా గబ్బు గబ్బు అయిపోయినాయి కాయలు అనమాట. ఇక చాలా మంది అయితే నీళ్ళు నీళ్ళు కనపడుతున్నాయి. ఈ వాటరు అక్కడి నుంచి కొట్టుకొచ్చారు. 2 రోజుల నుంచి అక్కడక్కడ వడగండ్ల వానమన్నాయి అనమాట. ఇక ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ రివ్యూ చూసుకున్నట్లయితే 20,000, 21,000 మంచి టాప్ క్లాసు డబ్బి. కడ్డీ చూసుకున్నట్లయితే 16,000, 17,000. డబుల్ డీ చూసుకున్నట్లయితే 14,000. 5531 మనకి చాలా మటుకు 6,000, 7,000 నడిచినాయి. 273లో అంతే, 6,000 నుంచి 7,000 అట్లా నడిచినాయి. 1008 1లో 10,000 ఒక లాట్ వెళ్ళింది. ఇక తేజ గుంటూరు చూసుకున్నట్లయితే 10 నుంచి 11,000, 11,500 అట్లా వేయడం జరిగిందనమాట. ఇక మిగతావి ఆల్మోస్ట్ ఆల్ చాలా మటుకు 2043 8,000 నుంచి స్టార్ట్ అయినాయి, 12,000 వరకు నడిచినాయి అనమాట. ఇక మార్కెట్ అంతా చూసుకున్నా కూడా సరుకేం బాగానే వస్తుంది. ఈరోజు కూడా 3 లక్షలు రీచ్ అవుతుంది అనుకోండి. అయినా 80,000 బస్తాలు తగ్గినా కూడా చాలా తక్కువగానే వెళ్ళింది. 2,20,000 అట్లా వచ్చినాయి. అంతకుమించి ఏమి పెద్ద సరుకేం కాదు బ్యాడిగి మార్కెట్ కూడా. అయినా రేట్ అయితే నడిచే పరిస్థితిలో లేదు. చాలా మటుకు ఏసీలకు ఎక్కువగా పోతుందని అయితే సమాచారం అయితే ఉందన్నమాట. చాలా మటుకు ఏసీలు కూడా ఇంతకుముందు సగం ఏసీలు ఖాళీ ఉండేవి, ఇప్పుడు మళ్ళీ సగం పూర్తి అవుతున్నాయి అనమాట. ఎందుకంటే రేట్లు లేవన్న నెపంతో చాలా మంది ఏసీలకు అయితే పెట్టడం జరిగింది అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.